Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం వెదర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాము. అనంతపురం జిల్లాకు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆదివారం భారీ వర్షాలు కురుస్తాయని రేకులకుంట వాతావరణ శాఖ కేంద్ర శాస్త్రవేత్త నారాయణ స్వామి గారు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాకైతే భారీ వర్షాలు ఉంటాయని చెబుతున్నారు. ప్రజెంట్ అయితే గుత్తిలో అయితే భారీ వర్షం పడుతుంది. మీరు స్టార్టింగ్లో చూశారు కదా, అది వచ్చేసి ఇప్పుడు పడుతున్న వర్షం. గుత్తిలో అయితే భారీ వర్షం పడుతుంది. అలాగే అనంతపురం జిల్లా మొత్తం కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్నారు. మీ ఏరియాల్లో వర్షాలు ఎలా పడుతున్నాయి కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే రైతులు, కూలీలు, గొర్రెలు కా కాసేవాళ్ళు, కాపర్లు జాగ్రత్తగా ఉండాలని, అలాగే పిడుగులు పడే అవకాశం ఉంది, చెట్ల కిందకి వెళ్ళొద్దని చెబుతున్నారు నారాయణ స్వామి గారు.